అక్టోబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో జరిగే సిఐటియు జిల్లా మహాసభలను విజయవంతం చేద్దాం సిఐటియుద్దు అక్టోబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో జరిగే జిల్లా నాలుగవ మహాసభలను విజయవంతం ఐక్యత ఐక్యత కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా నాలుగవ మహాసభలు అక్టోబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో సిరిసిల్లాలో నిర్వహించుకోవడం జరుగుతుంది ఇటీ మహాసభల కరపత్రాలను ఈరోజు సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది మరే కార్ జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై అలుపేది పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది ప్రధానంగా జిల్లాలో ఉన్నటువంటి ఇక్కడ బీడీ కార్మికులు కావచ్చు పవర్ రూమ్ కార్మికులు హమాలీ కార్మికులు బిల్డింగ్ రంగం కార్మికులు ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజనము మరి అదేవిధంగా ఇతర సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కాంట్రాక్టు సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న కార్మికులు ఉద్యోగుల సమస్యలపై అనేక పోరాటాలు నిర్వహిస్తూ వారి సమస్యలను పరిష్కారం దిశగా పోరాటాలు నిర్వహించడం జరుగుతూ ఉంది మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల మీద కూడా మరి కార్మికుల పక్షాన నిలబడి వారి సమస్యల పరిష్కారం కోసం మరి నిరంతరం పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి సిఐటియు జిల్లా నాలుగవ మహాసభలు జిల్లా కేంద్రంలో నిర్వహించుకోవడం జరుగుతుంది మరి గత మహాసభల నుండి ఈ మహాసభ వరకు మరి కార్మిక వర్గ సమస్యలు చేసినటువంటి ఉద్యమాలు పోరాటాలను సమీక్షించుకొని రాబోయే రోజుల్లో మరి కార్మిక సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తు ఉద్యమ పోరాట కార్యాచరణ రూపొందించుకొని నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది మహాసభల్లో మరి ఈ మహాసభల నిర్వహణకు రాబోయే రోజుల్లో కార్మిక ఉద్యమ పోరాట పోరాటాలకు సంబంధించినటువంటి ఇదికి జిల్లాలోని కార్మిక వర్గం అన్ని రంగాల కార్మికులు అదేవిధంగా మిత్రులు శ్రేయోలు వాణిజ్య వ్యాపారస్తులు అందరూ కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ మహాసభల నిర్వహణ రాబోయే రోజుల్లో ఉద్యమ నిధిని అందించి సిఐటియుకు అండగా నిలబడాలని చెప్పి మహాసభల విజయవంతానికి ప్రతి ఒక్కరూ తమ వంతు తోడ్పాటు అందించాలని చెప్పి సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది ఈరోజు ఆఫీసులో సిఐటియు జిల్లా మహాసభలు ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరుగుతున్నాయి కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న కార్మికులు కర్షకులు అందరూ ఈ జిల్లా మహాసభలను జిల్లా మహాసభలకు ఆర్థిక సహాయము అందించి జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని కోరడం జరుగుతుంది అట్లాగే జిల్లాలో కార్మికుల పట్ల పెద్ద ఎత్తున పోరాటం చేసి సాధించుకున్న ఘనత సిఐటిదే కాబట్టి జిల్లాలో ఉన్న కార్మిక వర్గం కానీ రైతులు కానీ మొత్తం జిల్లాలో ఉన్న ప్రజలందరూ ఈ సిఐటియు జిల్లా మహాసభలను ఆదరించి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది